శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈ రోజు మనము వృషభ రాశి వారికి 16th August నుంచి 31st August వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. చాలా బాగా మీకు ఈజీగా అర్థమవుద్ది. ఓకే, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఒక విషయం చెప్తా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ అలాగే వృషభ రాశి అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఒక చిన్న ప్రశ్న ఉంది నాకు మీ తరపు నుంచి తెలుసుకోవాలని, ఎందుకంటే నెక్స్ట్ టైం నేను రాశి ఫల లోపల దాని గురించి ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నించుతుంటాను. మీరు దేని గురించి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నారో దానికి కొద్ది కుదిరినట్లయితే కమెంట్ లో మీరు పెట్టడానికి ప్రయత్నించండి. దేని గురించి అయితే ఎక్కువగా కమెంట్లు వస్తాయో దాని గురించి నెక్స్ట్ టైం నేను దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అయితే ఎక్కువ చేయడానికి ప్రయత్నించుతుంటా. ఓకే, ఎందుకంటే నేను మామూలుగా అన్ని కేటగిరీని టచ్ చేసి చెప్తుంటాను, కానీ మీకు దాని గురించి ఎక్కువ తెలుసుకోవాలనిపించినట్లయితే దేని గురించి అయితే అనుకుంటున్నారో, దేని గురించి అయితే ఎక్కువ కమెంట్లు వస్తాయి దాని గురించి నేను చెప్పడానికి మీకు అయితే రాబోయే రోజుల్లో అంటే నెక్స్ట్ టైం అయితే సెప్టెంబర్ దాని గురించి అయితే చెప్పడానికి ప్రయత్నించుతుంటా. ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ప్రెజెంట్ గ్రహస్థితి కనుక గమనించినట్లయితే కుజుడు రాశి నుంచి పంచమ స్థానంలో వెళ్ళాడు. సప్తమాధిపతి పంచమ స్థానంలో, ద్వాదశాధిపతి అలాగే పంచమ స్థానంలో. ఇది చాలా మంచి యోగం కాదనట్లేదు. కానీ చతుర్థ స్థానం లోపల సూర్యుడు వెంట కేతు ఉన్నాడు. చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో విత్ కేతు వెంట ఉన్నాడు. ఒక చిన్న మాటలు చెప్పాలంటే చతుర్థ స్థానం ఏదైతే ఉన్నదో కుటుంబం, ఈ కుటుంబం పట్ల కొద్దిగా రాబోయే రోజులు అనాసక్తి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనాసక్తి అంటే ఏం తెలుసా? ఆ విషయం పట్ల ఎక్కువ కోరిక ఉండలేకపోవడం కావచ్చు. అని కుటుంబం లోపల మీకు ఏదైతే మీ బాధ్యత ఉందో, ఏదైతే మీ అథారిటీ, ఏదైతే మీ బలం ఉందో, ఏదైతే మీరు చూపించాల్సి ఉంటుందో అది మీరు రాబోయే రోజుల్లో మీ కుటుంబం పట్ల అది ఎక్కువగా కనిపించదు. అది ప్రేమ కావచ్చు, రెస్పాన్సిబిలిటీ కావచ్చు, లేకపోతే ముఖ్యమైన నిర్ణయాలు కావచ్చు. అవి ఎక్కువగా లేకపోవడం వల్ల కుటుంబంతో పాటు మీకు కొద్దిగా మనస్థితి కొద్దిగా అంతే అంత అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే లేవు. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ప్రత్యేకంగా ఎవరైతే రాజకీయ క్షేత్రాల లోపల ఉన్నారో కొద్దిగా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఒక 1 మంత్ మీరు కొద్దిగా రాజకీయ క్షేత్రాల లోపల ఎలాంటి కొత్త నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఏదైనా చెప్పాలి, ఏదైనా చేయాలా కనుక అనిపించినట్లయితే ఎవరిదైనా సలహా మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. లేకపోయినట్లయితే మీరు ఏదైతే చెప్తారో దాని మీనింగ్ డిఫరెంట్ గా అవుతుంది. ఎందుకంటే ప్రెసెంట్ సోషల్ మీడియా చాలా యాక్టివ్ గా ఉండడం వల్ల మీరు ఒక చిన్న మాట అన్నా కూడా దానికి సంబంధించిన వీడియోలు చాలా వస్తున్నాయి. సో చెప్పాల్సింది ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చెప్పండి, కానీ దాని ప్లానింగ్ చూడండి. మీరు దానికి గురించి మీరు మాట్లాడిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా చూసుకొని మీరు మాట్లాడినట్లయితే మీకు బాగుంటది. ఓకే, అండ్ సెకండ్ పాయింట్ కనుక చూసుకుంటే ఫైనాన్షియల్ కండిషన్.
ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే ప్రెసెంట్ వృషభ రాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. ఏకాదశాధిపతి సెకండ్ హౌస్ లోపల, సెకండ్ లార్డ్ థర్డ్ హౌస్ లోపల ఉన్నాడు. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది బాగుంది. మీరు కొద్ది గట్టిగా ప్రయత్నించండి. కుదిరినట్లయితే జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళినట్లయితే మీకు ఇంకా బాగుంటుంది అని ఒక మాటలు చెప్పండి. వృషభ రాశి వారికి ఇది ఒక 1 మంత్ ఏదైతే ఉందో రెండు విషయాల పట్ల చాలా ఎక్కువ ఫోకస్ చేయాలి. ఒకటి ఫ్యామిలీ, రెండోది మనీ, కుటుంబం అలాగే డబ్బు. దీని పట్లనే మీరు ఇది 15 రోజులు తిరుగుతూ ఉంటుంటారు. ఎలా అని తెలుసుకోండి. ఒకటేంటంటే ఫ్యామిలీ లోపల కొత్త కొత్త నిర్ణయాలను తీసుకోవాల్సి వస్తుంది, లేకపోతే డబ్బు కోసం ఏదైనా ప్రయత్నమైనా చేయాల్సి వస్తుంది. ఈ రెండు తప్ప మిగతా మీ గోల్స్ ఈ 15 రోజులు ఎక్కువగా ఉండవు కూడా. ఎవరైతే జాబ్ కోసం వేరే చోటు వెళ్ళాలని అనుకుంటున్నారో, జాబ్ లోపల చేంజెస్ కోరుకుంటున్నారో అలాంటి వారికి జాబ్ లోపల చేంజెస్ కలిగే అవకాశాలు రాబోయే రోజుల్లో చాలా ప్రబలంగా కనబడుతున్నాయి. ప్రేమ జీవితంలో ఉన్న వారికి ఈ 15 రోజులు అంత అనుకూలంగా లేదు. ఏదో కొద్దిగా మీ కోపం ఎక్కువగా రాబోయే రోజుల్లో అయితే కనబడబోతుంది, తెలుసుకోండి. కాబట్టి కోపం వల్ల మీ ప్రేమ జీవితం అంత అనుకూలంగా కూడా ఉండదు. అని మీరు ఎవరినైతే ప్రేమించుతున్నారో అది అలాగే కంటిన్యూ, it's not right, అది నిజమే అని అనుకోని మీద ఒక భ్రమలో కూడా ఉండే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. Because ఎందుకంటే దశమ స్థానంలో రాహు ఉన్నాడు అని ఈ రాహు ఫిఫ్త్ హౌస్ లోపల, రాహు నుంచి ఫిఫ్త్ హౌస్ అంటే సెకండ్ హౌస్ వస్తుంది. అక్కడ శుక్రుడు కూడా ఉండడం వల్ల కొద్దిగా ఏదో అనుకుంటారు, ఏదో అవుద్ది. కాబట్టి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. తప్పుడు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. తప్పుడు నిర్ణయాల నుంచి బయటపడడానికి మీరు ప్రయత్నించండి. ఇంకొక పాయింట్ కనుక చూసుకున్నైతే హెల్త్ కి సంబంధించి కొద్ది జాగ్రత్తగా మీరు తప్పకుండా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎలాంటి రకమైన ఆయిలీ ఫుడ్స్ తినకండి, ఎలాంటి రకమైన జంక్ ఫుడ్స్ తినకండి. ఈ రెండు కనుక మీరు కొద్దిగా అదుపులో పెట్టుకున్నట్లయితే మీ హెల్త్ బాగుంటది. ఎందుకంటే 6th lord second house, 8th lord in second house ఉండడం వల్ల వాక్కు ద్వారా, వాణి ద్వారా, భోజనం ద్వారానే మీకు రాబోయే రోజుల్లో హెల్త్ లేకపోతే శత్రువులు క్రియేట్ అవుతారు. ఈ రెండు విషయాల పట్ల కనుక మీరు కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని కనుక ఉన్నట్లయితే మిమ్మల్ని ఎలాంటి రకమైన ఇబ్బందులు ఉండవు. కానీ మీకు అనిపించచ్చు నేను చాలా బాగానే ఉంటాను, కానీ పక్క వాళ్ళు వచ్చి నన్ను రెచ్చగొట్టి వెళ్ళిపోతారు కదా. ఓకే, ఒక విషయం తెలుసుకోండి, తెలియక ముందు జరగడం వేరు, మీకు తెలిసిలా అవుతుందంటే రాబోయే రోజుల్లో మీరు సిద్ధంగా ఉండండి, ఇలాంటి పరిస్థితి క్రియేట్ అవుతుంది. అలాంటి టైంలో దీనికి అవాయిడ్ చేయడానికి కొన్ని కారణాలు కూడా ఉంటాయి, కొన్ని మీరు ప్రయత్నపూర్వకంగా చేయగలుగుతారు. కానీ మీ పైన డిపెండ్ అయి ఉంటది దాన్ని మీరు ఎంత కొనసాగించు ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారు, ఎక్కడ మీరు దాని గురించి స్టాప్ చేయాలని అనుకుంటున్నారు, డిపెండ్ ఆన్ you. కాబట్టి మీరు ఆలోచించడానికి ప్రయత్నించండి. మీరు రాశి ఫలాలు చూస్తున్నారు కదా, మీకు అర్థం అవుతుంటది. ఓకే, ఇంకొక పాయింట్, దాంపత్య జీవితంలో కనుక చూసుకున్నైతే కొద్దిగా మీ లైఫ్ పార్ట్నర్ వాళ్ళ జీవితం లోపల కొద్దిగా ఎక్స్పెన్సెస్ ఎక్కువగా రాబోయే రోజుల్లో కనబడుతున్నాయి. వాళ్ళ జీవితం లోపల కొద్దిగా ఎక్స్పెన్సెస్ కొద్దిగా రాబోయే రోజుల్లో ఎక్కువగా ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా చాలా బాగా తెలుసుకోండి. మీ సప్తమాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు. ఓకే, ఈ సప్తమాధిపతి పైన సాటర్న్ ఆస్పెక్ట్ ఉంది. సాటర్న్ శనిదేవుడు మీ భాగ్యాధిపతి, అలాగే మీ దశమాధిపతి ఏకాదశ స్థానంలో వక్రగతి నుంచి సప్తమ దృష్టి సప్తమాధిపతి పైన పెట్టడం వల్ల కొద్దిగా దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. వాళ్ళ జీవితం లోపల కొన్ని విషయాలు మీరు అర్థం చేసుకోలేకపోవచ్చు, లేకపోతే మీ వ్యక్తిగత జీవితం లోపల వాళ్ళైనా కొన్ని విషయాలు అర్థం చేసుకోలేకపోయిన అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక్కడ కుజుడిది అష్టమ దృష్టి ద్వాదశ స్థానం పైన కూడా ఉంది. సో కేతుతో ఆస్పెక్ట్ కూడా ద్వాదశ స్థానం పైన ఉంది. లీగల్ గా ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక మీకు ముందు నుంచి ఉన్నట్లయితే దాని గురించి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా మీ దగ్గర ఉన్న అడ్వకేట్స్ కొద్దిగా బలంగా కనుక గట్టిగా ఉన్నట్లయితే భయపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా మీ వాదన, మీ తీర్పు కనుక కొద్దిగా బలంగా మీరు పెట్టుకున్నట్లయితే అంత కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే వృషభ రాశి వారికి ఈ 15 రోజులు చెప్పే కనుక ఒక 1 మంత్ ఏదైతే టైం ఉంటుంది, not this year, every year vrishabha rashi వారికి 15th August నుంచి 15th September this time is not easy for that, అంత అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా ఏంటంటే మెడిటేషన్ ఎక్కువ చేయడానికి ప్రయత్నించాలి, ఆత్మ విశ్లేషణ, సెల్ఫ్ రియలైజేషన్ ఎక్కువ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు మామూలుగా మీరు సెల్ఫ్ రియలైజేషన్ రాబోయే రోజులు అవుతారు, ఎందుకంటే ఇక్కడ సూర్యుడు వెంట కేతు ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే మీకు ఈ జీవితం పట్ల, ఈ ప్రకృతి పట్ల, ఈ ప్రపంచం పట్ల కొద్దిగా విరక్త భావన రాబోయే రోజుల్లో పుట్టడం ఇది స్వాభావికం. కాబట్టి మీరు అంత కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఉదయం తొందరగా లేవండి, రాత్రి తొందరగా పనుకోండి, చాలా బాగుంటారు. నేను వేరే ఛానల్ చెప్పడం జరిగింది, ఎలాంటి రెమెడీస్ మీరు రాబోయే అంటే డిసెంబర్ వరకు చేయాల్సింది అవి చేయండి, తప్పకుండా మీకు చాలా హెల్ప్ అవుతుంది. గోచర గ్రహ రీతి అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ మీ జాతకంలో కనుక రాహు, కేతు, శని అలాగే కుజుడికి సంబంధించిన దశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ కనుక టైం యాక్టివేట్ కనుక అయి ఉన్నట్లయితే కొద్ది జాగ్రత్తగా మీరు తప్పకుండా వహించాలి. ఇక్కడ ప్రత్యేకంగా ఏదైనా దానాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే దేవగురు బృహస్పతికి సంబంధించిన దానాలు చేసినట్లయితే చాలా బాగుంటుంది. డబ్బుకు సంబంధించిన ఏదైనా బాధ కనుక మీకు కలుగుతున్నట్లయితే దేవగురు గురువుకు సంబంధించిన దానాలు చేయడానికి ప్రయత్నించండి. నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది మన ఛానల్ లోపల, కుదిరినట్లయితే మీరు వెళ్ళి చూసి చేయడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా ఈ టైం అంత బ్యాడ్ అని చెప్పను, అంత గుడ్ అని చెప్పను, మిశ్రిత ఫలదాయం, కొద్ది జాగ్రత్తగా ఉంటేనే మీకు బాగుండగలుగుతారు. శ్రీమాత్రే నమః. ఈ రోజు మనము కర్కటక రాశి వారికి 16th August నుంచి 31st August వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు కొద్ది రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా బాగా ఈజీగా అర్థం అవుద్ది. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే కర్కటక రాశి వారికి ఈ మీ రిమైనింగ్ మంత్ ఏదైతే ఉందో ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, కర్కటక రాశి వారికి అయితే ప్రెసెంట్ టైం బాగుంది. 12th house లో జూపిటర్ అలాగే శుక్రుడు ఉండడం వల్ల కొన్ని ఎక్స్పెన్సెస్ అవుతాయి. ఎక్స్పెన్సెస్ వల్ల కొద్దిగా ఏంటంటే మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది, నిద్ర సరిగ్గా పట్టదు, కొద్దిగా భయం భయం అయితే పెరుగుతుంది. ఎందుకంటే అష్టమాధిపతి సాటర్న్ 9th house లో రెట్రోగ్రేడ్ ఉండడం వల్ల కొన్ని బాధ్యతల వల్ల ఈ బాధ్యతలు ఎలా ఉంటాయి తెలుసా? భరించలేని బాధ్యతలు. మామూలుగా బాధ్యతలు కొందరు భరించుతారు, కానీ కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, మనం ఇష్టంగానే తీసుకుంటాం, ఇది నేను చేస్తాను, చేసి ముందుకెళ్తానని. కానీ ఆ బాధ్యతలు చేసేటప్పుడు కొద్దిగా అవి చాలా బరువుగా అనిపిస్తుంటాయి. అయినా కానీ సాటర్న్ 9th house లో ఉన్నాడు కదా, కొద్దిగా భక్తి భావనతో కనుక ఉన్నట్లయితే, దేవుడి పట్ల భక్తి ఉన్నట్లయితే, భగవంతుడి నామంతో కనుక మీరు ఆ బాధ్యతల్ని ముట్టుకున్నట్లయితే, మోసినట్లయితే మీకు బరువుగా ఉండవు, మీకు బరువుగా ఉండవు. మరి దీనికి చేయాల్సింది ఏంటంటే నామస్మరణ చేస్తూ ఉండండి. నామస్మరణ వల్ల ఒక ఎనర్జీ ఫీల్ అవుతుంది బాడీ లోపల. ఇప్పుడు బాడీ లోపల ఒక ఎనర్జీ పాజిటివ్ ఫీలింగ్ అయిన తర్వాత ఎలాంటి బరువైనా కావచ్చు, మీరు చాలా ఈజీగా దాన్ని హ్యాండిల్ చేయగలుగుతారు అని ఒక జ్ఞానోదయం కూడా కలుగుతుంది. ఏంటా జ్ఞానోదయం అంటే, ఇది చేస్తుంది నేను కాదు, ఇది చేస్తుంది నేను కాదు, ఎవరు చేయిస్తున్నారు, ఆ ఎవరు ఎవరు కాదు, భగవంతుడు చేయిస్తున్నాడు. ఆ భగవంతుడు చేయించడం వల్ల ఇలా అవుతుంది. మంచి జరిగినా తనకే, చెడు జరిగినా తనకే. కాబట్టి సొంతంగా నేనైతే ఏం చేయట్లేదు. కాబట్టి ప్రతిరోజు ప్రతి క్షణం నమశివాయ్, ఏం జరిగినా ఏం జరగకున్నా నమశివాయ్. కాబట్టి ఇలాంటి ఫీలింగ్ కనుక మనసులో ఉన్నట్లయితే ఈ బరువులు ఏవైతే ఉన్నాయో మీకు అంత బరువుగా అయితే అనిపించవు. ఇలా కాకుండా నేను చేస్తున్నాను, నా వల్లనే అంతా అవుతుంది, ఎంత చేసినా కూడా అవ్వట్లేదు, ఇలా కనుక ఉన్నట్లయితే మీకు కొద్దిగా నెగటివ్ ఫీలింగ్ అయితే రాబోయే రోజుల్లో కలుగుతుంది. ఇంకొకటి, తృతీయ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. యోగ కారకుడైన కుజుడు తృతీయ స్థానం లోపల ఉన్నాడు. ఈ సమయకాలం ప్రత్యేకంగా కర్కాటక రాశి వారికి ఏంటంటే లెర్నింగ్ ప్రాసెస్ లోపల ఎక్కువ టైం అయితే ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. Time is very important, but your time where is your investment, that's is very important. మీ టైంని మీరు ఎక్కడ పెట్టుబడి పెడుతున్నారు, లెర్నింగ్ మీద కనుక పెడుతున్నట్లయితే చాలా బెస్ట్, ఇబ్బంది లేదు. ఎందుకంటే పంచమాధిపతి తృతీయ స్థానంలో, తృతీయ స్థానం ఆల్సో ఎఫర్ట్స్, మీరు ఎఫర్ట్స్ కూడా చేస్తున్నారు, ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇలాంటి చోట కనుక మీ సమయాన్ని మీ పనిని కనుక పెట్టినట్లయితే ఇబ్బంది లేదు. అలా కాకుండా మీరు అక్కడ తిరగడం, ఇక్కడ తిరగడం, టైం వేస్ట్ లాంటి పనులు చేస్తున్నట్లయితే, ఆన్లైన్ లోపల రీల్స్ చూస్తున్నట్లయితే, టైం వేస్ట్ అవుతున్నట్లయితే టైం is gone, time పోతుంటది, మళ్ళీ టైం రాదు. మరి ఈ మధ్యలో ఏమవుతుంది, మీ లక్ష్యాన్ని మీరు చేరుకోలేరు, మీ లక్ష్యాన్ని మీరు చేరుకోలేరు. కాబట్టి టైం is very important. కాబట్టి మీ హాబీస్ మీద పని చేయండి, మీ పైన మీరు పని చేయండి, it's help for you. ఎందుకంటే కుజుడిది దశమ స్థానం పైన దృష్టి సంబంధం ఉండబోతుంది, కుజుడిది అష్టమ దృష్టి దశమ స్థానం పైన ఉండబోతుంది. కాబట్టి కార్యక్షేత్రం లోపల కొద్దిగా గుర్తింపు వచ్చుద్ది, కొద్దిగా మీ ప్రతిభ కూడా పెరగబోతుంది, కొద్దిగా మీ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా క్రమశిక్షణ కూడా పెరగబోతుంది. It's very help for you. కానీ దీంతో పాటు ఏంటంటే కొద్దిగా ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండదు. ఎందుకు అలా అని చెప్తున్నా వినండి. ఎప్పుడు ఏదో కొత్త చేస్తే కొద్దిగా కొత్తలా అనిపిస్తుంటది. ఇప్పుడు నేను ఆరోగ్యం గురించి మాట్లాడితే ఏంటంటే డిసిప్లిన్లో ఉండాల్సి వస్తుంది. డిసిప్లిన్లో ఇంతకు ముందు లేకున్న వాళ్ళు, ఇంతకు ముందు ఎవరైతే డిసిప్లిన్లో లేరో సడన్లీ వాళ్ళకి డిసిప్లిన్ గురించి మీరు ఏదైనా కొత్త చెప్తే వాళ్ళకి కొత్తగా అనిపించుంటది. అయినా వాళ్ళు ప్రయత్నం చేస్తారు, నేను కాదనను, మీరు ప్రయత్నం చేస్తే మీరు చాలా గొప్పలు. ప్రయత్నం చేసేటప్పుడు అవుతుంది ఏం తెలుసా, కొన్ని కొన్నిసార్లు మనకు అది అలవాటు లేకపోవడం వల్ల కొద్దిగా మనకు వద్దనిపిస్తుంటుంది, వదిలేయాలనిపిస్తుంది.
కానీ మన లక్ష్యం చాలా గట్టిగా ఉండడం వల్ల మీరు తప్పకుండా అంతవరకు చేరుకోవడానికి ప్రయత్నించండి. సెకండ్ హౌస్ లో సూర్యుడు ఉండబోతున్నాడు కేతు వెంట. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక విషయం తెలుసుకోండి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ గురించి ఎవరితో చెప్పుకోకండి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ గురించి రాబోయే రోజుల్లో ఎవరికి చెప్పకండి. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఇంత డబ్బు రావాల్సింది ఉంది, ఇంత డబ్బు వాళ్ళు నాకు ఇవ్వాల్సింది ఉంది, ఎవరికి చెప్పుకోకండి. మీరు అలాగంటే ఎవరితో చెప్పుకున్నట్లయితే రావు, డబ్బులు రావు, రావాల్సినవి కూడా రావు, ఇది తెలుసుకోండి. ఇంకోటి ఏంటంటే సేవింగ్స్ రాబోయే రోజుల్లో కొన్ని అవుతాయి. రాబోయే రోజుల్లో కొద్దిగా మీరు బంగారం కొనే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఏదైనా కొద్దిగా అసెట్ ప్రాపర్టీ లాంటివైనా కొనే అవకాశాలు రాబోయే రోజుల్లో ఈ కర్కటక రాశి వరకు అయితే కనబడుతుంది. ఆ రెండో విషయం ఏంటంటే బయట భోజనం అవాయిడ్ చేయండి, ఫుడ్ అవాయిడ్ చేయండి. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్స్ కావచ్చు, బయట ఫుడ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఏంటంటే వర్షాకాలంలో కొన్నిసార్లు ఏంటంటే కొద్దిగా రోడ్డు పైన వెళ్ళేటప్పుడు సాయంత్రం లోపల కొద్దిగా పకోడీలు కావచ్చు, కొద్దిగా వాసన వల్ల అంటే దాని స్మెల్ వల్ల దాన్ని కొద్దిగా తొందరగా మనం ఆకర్షితులు అవుతుంటాం. చూసుకోండి, ఎందుకంటే శనగపిండి కారకుడు జూపిటర్ 12th house లో కాబట్టి హెల్త్ ఇదయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా మీకు అనిపిస్తుంటే ఇంట్లో చూసుకొని తినండి, కానీ బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఎక్కువ ఆయిల్ తినకండి. దాంతో పాటు కుదిరినట్లయితే మార్నింగ్ తొందరగా లేవండి, సూర్య నమస్కారాలు తప్పకుండా చేయండి. కెరియర్ లోపల అయితే కర్కటక రాశి వారికి రాబోయే రోజుల్లో ప్రెజెంట్ బాగానే ఉంది, ఏమి ఇబ్బంది అయితే నాకు కనిపించట్లేదు. ఒక విషయం తెలుసుకోండి, పనులు సరిగ్గా జరగట్లేదు. చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు ఏంటంటే కర్కటక రాశి వారి జీవితం లోపల పనులు సరిగా జరగట్లేవు. అవి నాకు తెలుసు, పనులు సరిగా జరగట్లేదు, టైంకి అవ్వట్లేవు పనులు. ఎందుకంటే మీ 6th lord 12th house లో ఉన్నాడు కాబట్టి ఏంటంటే మీరు ఏంటంటే చూస్తున్నారు, చేస్తున్నారు, కానీ అది ఇలా చేస్తే బాగుంటుందా, ఇలా చేస్తే బాగుంటుందా అని ఆలోచించట్లేదు. ఓన్లీ చేస్తున్నారు, కష్టపడాలి కాబట్టి కష్టపడుతున్నారు, కానీ ఎలా కష్టపడితే దాని ఫలితం బాగుంటుంది దాని గురించి ఆలోచించట్లేదు. దాని పట్ల కొద్దిగా ఫోకస్ చేసి పెట్టినట్లయితే అది మీకు కొద్దిగా పాజిటివ్ రిజల్ట్స్ చూడగలుగుతారు. వ్యాపారస్తులకి బాగుండబోతుంది. వ్యాపారం లోపల కొద్దిగా పార్ట్నర్స్ కొత్త వ్యక్తులు కలిగే అవకాశం ఉండబోతుంది. మీ పార్ట్నర్ డబ్బు రాబోయే రోజుల్లో పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉండబోతున్నాయి. లేకపోతే మీ పార్ట్నర్ తోటి మీరు కొద్దిగా ట్రావెలింగ్ రాబోయే రోజుల్లో చేసే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అని ఫ్యామిలీ పరిస్థితి కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరిస్థితి ప్రెసెంట్ కర్కాటక రాశి వారికి ఏంటంటే కొద్దిగా బాధ్యతలు ఉండబోతున్నాయి. ఫ్యామిలీ లోపల ఫ్యామిలీ మెంబర్స్ వల్ల ఖర్చులు అవ్వడం వల్ల ఫ్యామిలీ పట్ల కొద్దిగా మీకు కోపం కూడా రావచ్చు. ఫ్యామిలీ లోపల కొద్దిగా మీరు ఆక్రమించవచ్చు, కొద్దిగా అరవవచ్చు. మీరు అంటే అరుస్తారని నేను చెప్పట్లేదు, అరచే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రెసెంట్ అందరు అరుస్తున్నారు కాబట్టి. ఎందుకంటే కర్కటక రాశి వారు కూడా అంటే ఫ్యామిలీ పర్సన్. కర్కటక రాశి వారు మామూలుగా ఫ్యామిలీ పర్సన్. కొద్దిగా దగ్గర షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కుజుడు యొక్క కారకుడు కదా, షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది. అనుకున్న సడన్లీ కాలేకపోవడం వల్ల కోపం వస్తుంది. తర్వాత వీళ్ళే శాంతం అవుతారు, తర్వాత మీరు శాంతం అవుతారు, పర్వాలేదు. కానీ మీరు ఆ టైం లోపల ఏదైతే మీ కన్వర్సేషన్ అవుతుందో చాలా కొద్దిగా బాగుండదు అంత. అందుకని చెప్తున్నాను. ఇంకొక విషయం గమనించండి, శుక్రుడు మీ రాశి నుంచి మీ రాశి పైన ఎప్పుడైతే శుక్రుడు వస్తాడో మీకు రావాల్సిన డబ్బు కూడా వస్తుంది. అంటే ఆర్థిక పరంగా ఏంటంటే ఒక మాట చెప్తాను, ఫైనాన్షియల్ కండిషన్ కర్కటక రాశి వారికి ఎలా ఉంటుందంటే శుక్రుడు ఎప్పుడైతే మీ రాశిలో వస్తాడో అప్పుడు కొద్దిగా మీకు బాగుంటది, కాదనను. కానీ అది రావడానికి మంత్ ఎండింగ్ టైం ఉంది. అది దాదాపు చూసుకుంటే 21st 27th I think అనుకుంటా. ఆ 21st Venus శుక్రుడు కర్కాటక రాశిలో రాబోతున్నాడు. ఈ శుక్రుడు కర్కాటక రాశిలో వచ్చిన తర్వాత మీ లోపల కొద్దిగా ఆకర్షణ పెరుగుతుంది, ఆకర్షణ మీలోని పెరుగుతుంది. అని బుధుడు కూడా రాశి పరివర్తన చేసుకున్న తర్వాత కొద్దిగా ఏంటంటే వాక్కు పట్ల అదుపు పెట్టుకోవడానికి మీరు ఇప్పుడు ప్రయత్నించాలి. అని బ్యాంక్ బ్యాలెన్స్ ఆ టైం లోపల కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. ఆన్లైన్ స్కామ్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి చూసుకొని పనిచేయడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. కుదిరినట్లయితే గురువుకి సంబంధించిన దానం చేయడానికి ప్రయత్నించండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. శ్రీమాత్రే నమః.